Audio Jungle.
ఆసిఫాబాద్ జిల్లా మెడికల్ కాలేజీలో పనిచేస్తున్నటువంటి ఈ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ పెండింగ్ వేతనాలు చెల్లించాలి. ఈఎఫ్ఐ, ఈపీఎఫ్ పూర్తి వివరాలు, ఈఎస్ఐ కార్డ్స్తో పాటు ఇతర సమస్యలు పరిష్కరించాలని కోరుతూ ఈరోజు మెడికల్ కాలేజీ ప్రిన్సిపాల్ శ్రీలక్ష్మి గారికి కుమరం భీం ఆసిఫాబాద్ జిల్లా Medical and Contract Outsourcing Employees Union AITUC ఆధ్వర్యంలో రిప్రజెంటేషన్ చేశాం. మేడం గారు కూడా సానుకూలంగా స్పందించి ఈ సమస్యలన్నీ కూడా వీలైనంత తొందరగా పరిష్కారం చేస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా మేము మేనేజ్మెంట్ని ఒకటి డిమాండ్ చేసేది, ఏదైతే ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ ఉందో ఈ కాంట్రాక్ట్ వ్యవస్థని మొత్తానికే రద్దు చేసి ప్రభుత్వమే కార్పొరేషన్ అంటే ఏర్పాటు చేసి ప్రతి నెల ప్రభుత్వ ఉద్యోగికి ఎలాగైతే 1వ తారీఖున వేతనం వస్తుందో ఈ కాంట్రాక్టు అవుట్సోర్సింగ్ కార్మికులందరికీ కూడా ప్రతి నెల 1వ తారీఖు వేతనం రావాలని ప్రధానంగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే వీళ్ళందరికీ ఈపీఎఫ్ పూర్తి వివరాలు తెలియజేయాలి, ఈఎస్ఐ కార్డ్స్ ఫ్యామిలీతో సహా ఇవ్వాలి, అలాగే ఐడి కార్డులు, వీళ్ళందరికీ కూడా అపాయింట్మెంట్ లెటర్స్, అలాగే ఆ కాంట్రాక్టర్ కున్న ఈ మేనేజ్మెంట్ యూనియన్ అగ్రిమెంట్ ప్రకారం ఏదైతుందో ఆ అగ్రిమెంట్లో కాంట్రాక్టర్ చేయవలసిన పనులు అన్నీ ఉంటాయి, అవన్నీ కూడా చేపించాలని కోరినాం. ఎందుకంటే ప్రతిసారి 3 నెలలకు ఒకసారి 4 సారి బిల్స్ రావాలి, మేము పేమెంట్ చేయాలంటే కాదు. ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా ప్రతి నెల 10వ తేదీలోపు ఎట్టి పరిస్థితుల్లో కూడా వేతనాలు చెల్లించాలని కోరుతూ 12 డిమాండ్లతో ఈరోజు మేనేజ్మెంట్కి మేము రిప్రజెంటేషన్ చేసాం. ఒక 10 రోజుల తర్వాత కూడా ఈ సమస్యలు గిట్ట పరిష్కారం కాకుంటే ఆ తర్వాత మళ్ళీ ఆందోళన కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం.